శ్రీ చౌడేశ్వరి దేవి తోడవీర క్షత్రియ కళ్యాణ మండపం సభ్యులకు, కుల బాంధవులకు, శ్రేయోభిలాషులకు ధన్యవాదాలు. డిసెంబర్ 21న జరిగిన కళ్యాణ మండపం ఎలక్షన్లో నేను అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. చౌడేశ్వరి దేవి అమ్మవారి దయ వలన, మీ అందరి సహకారం వలన, సహాయ సహకారాలతో నన్ను అఖండ మెజార్టీతో అధ్యక్షగా ఎన్నిక జరిపినారు మీరందరూ. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. జనవరి 1వ తేదీ ప్రమాణ స్వీకారం కళ్యాణంలో చేస్తా ఉన్నాను. నేను, నాతో పాటు మన కమిటీ అంతా ప్రమాణ స్వీకారం చేస్తూ ఉన్నారు. దయచేసి ఆ ప్రమాణ స్వీకార మహోత్సవానికి అందరూ కుటుంబ సమేతంగా రావాలని, ఇక్కడ అందరం కలిసి భోజనం చేసుకుని పోవాలని, మన కమిటీని అందరూ ఆశీర్వదించాలని మరీ మరీ కోరుతున్నా. ప్రమాణ స్వీకారం తర్వాత అందరూ విందు ఆరగించి మమ్మల్ని దీవించాలని మరీ మరీ కోరుతున్నాను. ఇక 1వ తేదీ ప్రమాణ స్వీకారం తర్వాత మన కమిటీ సభ్యులతో, పాలకవర్గము కమిటీ సభ్యులతో కలుపుకొని నేను మీకు చెప్పినట్లుగా, వాగ్దానం చేసినట్లుగా కార్యక్రమాలు చేయాల్సి ఉంది. మన కమ్యూనిటీ గురించిన మినీ కళ్యాణం ఏర్పాటు చేయడం కోసము మొదటగా మన కళ్యాణం కమిటీ చందాదారుల సభ్యుల పేర్లు శిలాఫలకాలు వేయడం, ఇంకా ఎవరైనా ఫోటోలు ఇవ్వని దాతలు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఫోటో ఇప్పించుకొని కళ్యాణంలో ఫోటోలు పెట్టడము, తర్వాత మన రెండవ కళ్యాణం, మినీ కళ్యాణం కట్టేదానికి ప్రయత్నాల కోసము స్థల సేకరణలో మొదలు పెడతాము. అటు తర్వాత ఒకటి ఒకటిగా మన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తామని మీకు మరీ మరీ తెలుపుతున్నా.
శ్రీ చౌడేశ్వరీదేవి తొగటవీర క్షత్రియ కళ్యాణ మండపం అభ్యర్థిగా మా తమ్ముడు సూర్యనారాయణ గారు గెలుపొందిన సందర్భంగా 1వ తారీఖు, జనవరి 1వ తారీఖు ప్రమాణ స్వీకారోత్సవం చేస్తున్నారు. కుల బాంధవులు, కళ్యాణ మండప సభ్యులు అందరూ హాజరై ప్రమాణ స్వీకారం తర్వాత విందు భోంచేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాము. సభ్యులకు వాగ్దానం చేసిన ప్రకారము శిలా పథకాలపైన పేరు రాయించడము, దాని తర్వాత మినీ కళ్యాణ మండపం కట్టాలనే సంకల్పం అనేది ఉంది. మీ అందరికీ మేము వాగ్దానం చేసినాము. ఈ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత స్థల సేకరణ కూడా ప్రయత్నం చేస్తాము. ఈ ప్రయత్నం చేస్తాము. మీరందరి ఆశీర్వాదం వల్ల, కుల బాంధవుల ఆశీర్వాదము, కళ్యాణ మండప సభ్యులు అందరూ మా తమ్ముని ఆశీర్వదించి అఖండ మెజారిటీతో గెలిపించిన కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.